Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితి, రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు కూడా వివరంగా మాట్లాడుకుందాం. అదేవిధంగా నేడు వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉండబోతున్నాయి అనేది కూడా వివరంగా చర్చించుకుందాం. కాబట్టి వీడియోని ఎవరూ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనకి ప్రస్తుతం పక్కన ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలోని బలమైన మేఘాల గుంపు, అదేవిధంగా అరేబియా సముద్రంలో కూడా మనకి బలమైన మేఘాల గుంపులు ఏర్పడి ఉన్నాయి. అదేవిధంగా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉన్నది ఉందండి. ఎందుకంటే మనకి చురుగ్గా కదులుతున్న నైరుతి ఋతుపవనాలతో పలు ప్రాంతాల్లో వర్షాలు అనేటివి ముఖ్యంగా నమోదవుతున్న రాయలసీమ జిల్లాలో కావచ్చు, తెలంగాణ జిల్లాలో కావచ్చు, మనకు వర్షాలు అనేటివి నమోదవడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో కోస్తాంధ్రలో కూడా వర్షాలు అనేటివి పుంజుకునే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుందండి. ఒకసారి మనకి నేడు వర్షాల ప్రభావం ఏ ఏ జిల్లాలో అధికంగా ఉంటుంది అనేది ఒకసారి చూసుకుందాం. నేడు వర్షాలు మనకు చూసుకుంటే తెలంగాణ జిల్లాలో మనకి అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తూర్పు, పశ్చిమ అలాగే ఉత్తర మధ్య తెలంగాణ జిల్లాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. ఆదిలాబాద్ కావచ్చు, ఆసిఫాబాదు, రామగుండం, పెద్దపల్లి, అదేవిధంగా జగిత్యాల, సిరిసిల్ల, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, అదేవిధంగా నిర్మల్, నిజామాబాద్ జిల్లాలు, వరంగల్, మేడ్చల్, మల్కాజ్గిరి, అదేవిధంగా మనకి భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో మనకి వర్షాలు అధికంగా ఉండే అవకాశం నేడు కనిపిస్తుంది. ఈ ప్రాంతాల్లో మనకి మధ్యాహ్న మధ్యాహ్న సమయం నుంచి సాయంకాల సమయం, అదేవిధంగా రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేటివి కురిసే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుందండి. ఒకసారి రాయలసీమ విషయానికి వస్తే నేడు మనకి రాయలసీమలోని కర్నూలు, అలాగే నంద్యాల, అలాగే మనకి వచ్చేసి సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ మనకి భారీ వర్షాలు అంటూ కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. అది కూడా ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే ఉండే అవకాశం ఉంది. వర్షాల తీవ్రత అనేది మనకి ఎక్కువగా ఉన్న వర్షాల యొక్క డ్యూరేషన్ అంటే కాల వ్యవధి మనకి తక్కువగా ఉండే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా వర్షాలు పది నుండి ఇరవై నిమిషాల పాటు మాత్రమే రాయలసీమ జిల్లాల్లో కురిసే అవకాశం ఉంటుంది. ఎక్కువసేపు వర్షాలు ఉండే అవకాశం అయితే ఆ జిల్లాలో లేదు. ముఖ్యంగా చూసుకుంటే మనకి కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్య సత్యసాయి జిల్లాలో మనకి అధిక వర్షాలు ఉండే అవకాశం ఉంది నేడు. కడప, అలాగే విధంగా అదేవిధంగా నెల్లూరు కావచ్చు, సత్యసా అనంత అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మనకి షార్ట్ డ్యూరేషన్ అంటే తక్కువ తక్కువసేపు ఉండే వర్షాలు మనకు కురిసే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో మనకు కనిపిస్తోంది. ఇప్పుడు కోస్తాంధ్ర విషయానికి వస్తే మనకి ముఖ్యంగా ప్రకాశం జిల్లా, పల్నాడు, విజయవాడ, గుంటూరు, అదేవిధంగా కృష్ణా, ఏలూరు జిల్లాలో మనకి అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం అనేది ఈ ప్రాంతాల్లో మనకు కురిసే అవకాశం నేడు సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో మనకు కనిపిస్తుంది. ఇంకపోతే మనకి గోదావరి జిల్లాలో ముఖ్యంగా రాజమండ్రి ప్రాంతం కావచ్చు, అదేవిధంగా కోనసీమ జిల్లా, ఉభయ ఉభయ అంటే ఉభయ గోదావరి అంటే తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ వర్షం కురిసే అవకాశం అయితే కనిపిస్తోందండి. ఇంకా ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ముఖ్యంగా కొండ ప్రాంతాలు అంటే విశాఖపట్నం పైన మనకి ముఖ్యంగా విశాఖపట్నం సరి సరిహద్దు ప్రాంతాల్లో అంటే అల్లూరి సీతారాం డిస్టిక్ వ్యాప్తంగా, పార్వతీపురం మన్యం జిల్లాలో అక్కడక్కడ మనకి చెదురుమదురుగా కొన్ని చోట్ల మనకి భారీగా వర్షాలు కురిసే అవకాశం మనకి ఉత్తరాంధ్ర కొండ ప్రాంతాల్లో కనిపిస్తోంది. అదేవిధంగా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో చెదురుమదురుగా, విశాఖపట్నం నగరంతో సహా మనకి అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు అంటూ కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. అనకాపల్లి జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి ఉత్తరాంధ్రలోని ఛత్తీస్గఢ్ ఆనుకొని ఉన్న ప్రాంతాలు, అలాగే మన ఛత్తీస్గఢ్ ఒడిశాను ఆనుకున్న ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి నేడు కనిపిస్తోందండి. ఓవరాల్గా చూసుకుంటే మనకి తెలంగాణ జిల్లాలో విస్తారంగా వర్షాలు నేడు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా రాయలసీమలో జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే, అదేవిధంగా కోస్తాంధ్రలో కూడా చెదురుమదురుగా మాత్రమే మనకు వర్షాలు అంటే కురిసే అవకాశం అయితే మనకి నేడు కనిపిస్తుంది. ఒకసారి మనము వాతావరణ విశ్లేషణ చేద్దాం. ఎందుకు రాయలసీమలో మనకి వర్షాలు అనేటివి ఎక్కువసేపు కురవడం లేదు, తక్కువసేపు కురిసి వెంటనే వెళ్ళిపోతున్నాయని చూసుకుంటే మనకి ముఖ్యంగా ఈ కింద చూసుకుంటే మనకి పశ్చిమ గాలులు చాలా బలంగా వీస్తున్నాయండి. పశ్చిమ గాలులు బలంగా వీయడంతో మనకు మేఘాలు ఏర్పడి మేఘాలు కూడా అదే వేగంతో స్పీడ్గా దూసుకు వెళ్ళిపోవడంతో మనకి రాయలసీమ జిల్లాలో తక్కువ తక్కువ కాల వ్యవధితో కూడిన వర్షాలు అంటే పది నుండి ఇరవై నిమిషాలు లేదా పది నుండి పదిహేను నిమిషాల వర్షాలు మనకు కురుస్తున్నాయండి. సో మనకి ఉత్తరాంధ్ర అదేవిధంగా తూర్పు తెలంగాణ జిల్లాలు, కోస్తాంధ్రలో చూసుకుంటే గాలి వేగం తక్కువగా ఉన్నందున మనకి ఈ ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువసేపు కురిసే అవకాశం అయితే నేడు కనిపిస్తోందండి. ఇదండి వాతావరణ విశ్లేషణ. అలాగే రానున్న రెండు రోజులు రెండు వారాల వ్యవధిలో మనకి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూసుకుంటే, రానున్న రెండు వారాల వ్యవధిలో మనకి వర్షాలు చూసుకుంటే మనకి రాయలసీమలో రానున్న మూడు రోజుల వ్యవధిలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. క్రమేపీ మనకి రాయలసీమలో వర్షాలు తగ్గి ఉత్తరాంధ్ర మరియు తూర్పు మరియు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మనకి వర్షాలు అనేవి క్రమేపీ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మార్క్ చేసి ఉన్నాను, మనకి రానున్న రోజుల్లో ఉత్తర మరియు తూర్పు, అదేవిధంగా ఉత్తర కోస్తాంధ్రలో మనకి విస్తారంగా వర్షాలు అనేటివి మనకి వచ్చే వారం నుండి పుంజుకునే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే మనకి వాతావరణ పరిస్థితుల్లో రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మరియు తెలంగాణ జిల్లాలో వాతావరణం అనేది వచ్చే మూడు రోజుల వరకు యాక్టివ్గా ఉండి కోస్తాంధ్రలోని రాయలసీమ జిల్లాలు అలాగే తెలంగాణ జిల్లాల కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే మనకి రానున్న మూడు నుంచి నాలుగు రోజుల వ్యవధిలో కనిపిస్తోంది. కానీ క్రమేపీ మనకి పదిహేనవ తారీఖు తర్వాత నుండి కోస్తాంధ్రలో వర్షాలు ఊపందుకున్నాయి. ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్ర అలాగే ఉత్తర మధ్య తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో మనకి విస్తారంగా వర్షాలు వచ్చే వారం ముఖ్యంగా పదిహేనవ తారీఖు తర్వాత నుంచి మనకి కనిపించే అవకాశం అయితే మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే కనిపిస్తుందండి. అంటే ముఖ్యంగా వచ్చే అంటే వచ్చే రోజుల్లో మనకి రానున్న రోజుల్లో వర్షాలు అంటే మనకి ఉత్తరాంధ్ర అలాగే తూర్పు మరియు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో రైతులకు మనకి ఇది మంచి వార్తనే చెప్పుకోవచ్చు. సాగుకు మనకి వాతావరణ పరిస్థితి ఉత్తరాంధ్రలో మనకి కనిపిస్తున్నాయండి. సో ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. రాయలసీమ జిల్లాలో మరొక మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉంది. క్రమేపీ మూడు రోజుల తర్వాత వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్ర మరియు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో మనకి వర్షాలు క్రమేపీ ప్రారంభమయ్యే అవకాశం అయితే మనకి రానున్న మూడు రోజుల వ్యవధిలో కనిపిస్తుంది. పదిహేనవ తారీఖు తర్వాత విస్తారంగా వర్షాలు మనకి ఉత్తరాంధ్ర అలాగే తూర్పు మధ్య తెలంగాణ జిల్లాల్లో అలాగే తూ ఉత్తర తెలంగాణ జిల్లాలో మనకు కనిపిస్తుందండి. ఇదన్నీ ప్రస్తుతం వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ వెదర్ అప్డేట్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. Thank you for watching అండి.